నమస్తే నాద భగవన్ శివాయ గురురూపిణే జ్ఞానానందస్వరూపాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ ఆదిశంకరుల విరచిత శ్రీ దక్షిణామూర్తి అష్టకం తాత్పర్యములు. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్యయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ విశ్వము అద్దంలో కనిపించే ప్రతిబింబము వంటిది. నిజమే బ్రహ్మము. బ్రహ్మమునకు రెండవది లేదు. మనస్సు, ఇంద్రియములు, బుద్ధి కేవలం ఆత్మ యొక్క ప్రతిబింబమును మాత్రమే గ్రహించగలుగుచున్నవి. స్వయం ప్రకాశము సాక్షాత్కారము పొందిన పిమ్మటే ఆత్మ బ్రహ్మ యొక్క గోచరమగును. ఈ సాక్షాత్కారమునకై శ్రీ గురుస్వరూపుడైన దక్షిణామూర్తికి నా నమస్కారములు. బీజస్యాంతతివాంకురో జగదితం ప్రాగ్నిర్వికల్పం పునః మాయాకల్పితదేశకాలకలనా వైచిత్రచిత్రీకృతం మాయావీవ విజృంభత్యపి మయా యోగేవ యః స్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. వృక్షము మొలచుటకు ముందు బీజరూపమున నిక్షిప్తమై ఉన్నట్టు ఈ విశ్వము కూడా తన యందు అటులనే కలిగిన ఆయనకు తన మాయచే యోగుల వంటి సంకల్పముచే విశ్వమును అనేక రూపములలో సృష్టించిన శ్రీ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు.
యస్తైవ స్ఫురణం సదాత్మకం అసత్కల్పార్థకం భాసతే సాక్షాత్ తత్వమసీతి వేదవచసాయో బోధయత్యాశ్రితాన్ యస్సాక్షాత్కరణాద్ భవేన్న పునరావృత్తిర్భవాంభోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఎవరి ప్రకాశముచే ఈ మాయా ప్రపంచము నిజముగా కనిపిస్తున్నదో ఆయన ఆత్మజ్ఞానము పొందగోరు వారికి వేదముల సారము తత్వమసి ద్వారా పరబ్రహ్మతత్వమును బోధిస్తున్నాడు. ఈ సంసార సాగరాన్ని అంతము చేసే శ్రీ గురుస్వరూపుడైన శ్రీ దక్షిణామూర్తికి నా నమస్కారములు. నానాఛిద్రఘటోదరస్థిత మహాదీపప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఎవరి ప్రకాశము ఇంద్రియముల ద్వారా కుండలో ఉన్న వెలుగు దాని రంధ్రముల ద్వారా వెలువడినట్లు వెలువడునో, ఎవరి జ్ఞానము వల్లనే నేనే బ్రహ్మ అను జ్ఞానము కలుగునో, ఎవరి ప్రకాశము వలన విశ్వమంతా ప్రకాశించునో శ్రీ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః స్త్రీబాలాంధజడోపమాస్త్వః మితిభ్రాంతా భృశం వాదినః మాయాశక్తివిలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
కొంతమంది తత్వవేత్తలు శరీరము, ఇంద్రియములు, ప్రాణము, శ్వాస మరియు శూన్యమును ఆత్మగా వాదిస్తున్నారు. అది జ్ఞానము లేని స్త్రీలు, పిల్లలు, గుడ్డివారు, బలహీనుల వాదన కన్నా లోకువైనది. మాయ వలన కలిగే భ్రాంతిని తొలగించి సత్యమును తెలియజేసే శ్రీ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్రః కరణోపసంహరణయితో యో భూత్సుషుప్తః పుమాన్ ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహువు వలన గ్రహణ సమయమున కాంతి తగ్గినట్లు కనిపించినా సూర్యతేజము ఎల్లప్పుడూ అంతే ప్రకాశముగా యుండును. అటులనే బుద్ధి యొక్క పూర్ణ శక్తి తన శక్తిని కోల్పోకుండా కేవలము నిద్రావస్థయందు నిద్రాణమయ్యుండును. ఇదే విధముగా ఆత్మ ప్రకాశం కేవలం మాయచే కప్పబడియుండును. ఎలాగైతే నిద్ర నుండి మేల్కొనిన వ్యక్తి తాను అంతకుముందు నిద్రలోయున్నాను మరియు ఆ నిద్రలో స్వప్నములు నిజము కావని గ్రహిస్తాడో, అలాగే ఆత్మ ప్రకాశము పొందిన వ్యక్తి తన అంతకు మునుపటి అజ్ఞాన స్థితిని అసత్యముగా గ్రహిస్తాడు. ఎవరి అనుగ్రహము వలన ఈ ఆత్మ ప్రకాశము కలుగునో ఆ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమానమహమిత్యంతఃస్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటి కరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దేహమునకు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం, బుద్ధికి జాగ్రత్, చేతన, సుషుప్త మొదలగునవి కలిగే మార్పులు. ఎవరి ఉనికి అయితే దేహము బుద్ధి యొక్క వివిధ అవస్థల నుండి వచ్చే మార్పులకు అతీతంగా ఉండునో, జ్ఞానముద్ర ద్వారా ఆత్మజ్ఞానమును కలుగజేసే శ్రీ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పిత్రపుత్రాద్యాత్మనా భేదతాః స్వప్నే జాగ్రతి వాయు ఏష పురుషో మయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. గురువు శిష్యుడు, తండ్రి కొడుకు మొదలైన బంధములు ఎవరి మాయ వలన ఈ ప్రపంచమున చేతన స్వప్నావస్థలయందు అనేక రూపముల అనుభూతి కలుగుచున్నదో శ్రీ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు. భూరంభాంస్యనలోనిలోబర మహర్నాథోపి మాంసుం పుమాన్ నిత్యభాతి చరాచరాత్మకమిదం యస్మై చ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమ్రశతాం యస్మాత్ తత్పరస్వాదిభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఎవరి సూక్ష్మ అష్ట పరిణామములు రూపాంతరములుగా ఈ చరాచరమును సృష్టించుచున్నవో, ఎవరి అనుగ్రహము వలన ఈ సృష్టులు అన్నీ అంతర్ధానమై ఆత్మయే బ్రహ్మము అను సత్యమును తెలుపబడుచున్నదో శ్రీ గురుస్వరూపుడైన ఆ దక్షిణామూర్తికి నా నమస్కారములు. సర్వాతత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిన్ స్తవే తేనాస్వ శ్రవణాత్తదర్థ మననా ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్వాదిస్వత్వం స్వతః సిద్ధేత్తత్పరష్ఠధా పరిణతం చైశ్వర్యమవ్యాహతం. ఈ స్తోత్రము ఆత్మ యొక్క సర్వవ్యాపకాతత్వమును తెలుపుచున్నది. దీని మననము, పఠనం, ధ్యానము వలన శిష్యుడు ఆత్మ సంయోగము చెంది ఈ విశ్వము ఆత్మ యొక్క ఏకత్వమును తెలుసుకొని ఎనిమిది పరిణామముల సారమగును. సంసార బంధములు, జనన మరణ రుణములు తొలగించే వటవృక్షము కింద ఆసీనుడై యోగులకు మునులకు జ్ఞానోపదేశము చేసేవానిగా ధ్యానించబడే త్రిలోకవంద్యుడైన శ్రీ దక్షిణామూర్తికి నా నమస్కారములు.